హాయ్ అండి, శుభ మధ్యాహ్నం అందరికీ. నన్ను చాలా మంది అడుగుతున్నారు, అక్క మీరు మోడల్ బ్లౌజులు మీరే కుట్టుకుంటున్నారు కదా, మాకు కటింగ్ వీడియో స్టిచ్చింగ్ వీడియో పెట్టండి అక్క అని చెప్పి. అందుకే నేనైతే ఫుల్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. అయితే టైం సరిపోదు అనమాట, షార్ట్కి టైం సరిపోదు కాబట్టి లాంగ్ వీడియో అయితే పెడతాను, రేపు పొద్దున పోస్ట్ చేస్తాను అనమాట. ఇదిగోండి, ఇది బ్లౌజ్, వర్క్ బ్లౌజ్, హ్యాండ్స్ అనమాట, ఇక్కడికి పెట్టుకుంటాను. ఈ శారీ మీదకి blouse friends, plain sari with blouse. ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంక ఇదైతే రెడ్ శారీ, చాలా అంటే చాలా మెత్తగా స్మూత్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది. ఇంకా ఎల్లో కూడా ప్లెయినే వచ్చింది అనమాట. ఎల్లో కలర్ శారీ డైలీ యూస్కి అయితే సూపర్ ఉంటాయి. నేనైతే మంచిగా మొండి గుర్తులతో గుర్తుండిపోయేలా ఎంత చేతకాని వాళ్ళైనా సరే బ్లౌజ్ కట్ చేసుకొని స్టిచ్ చేసుకునే విధంగా అయితే చూపిస్తాను మీకు కటింగు. నిజం చెప్తున్నా, చాలా అంటే మీకు అర్థమైద్ది అనుకుంటున్నా. నేనైతే అర్థమయ్యే మెథడ్లోనే చెప్తాను, మీకు తెలుసు కదా అంజలి అక్క అంటే ఏదైనా మంచిగానే చెప్పిద్దని. నమ్మకం ఉంటే కనుక మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అక్క కటింగ్ వీడియో పెట్టండి అని చెప్పి. తప్పకుండా మీకోసం అయితే ఈ వీడియో పోస్ట్ చేస్తా. లైక్ చేయండి, Anjali palleturu vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరికైనా మిషన్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక, డౌట్లు ఉంటే కనుక నన్ను అడగండి, తప్పకుండా వీడియో అయితే తీసి పెడతా. ఓకేనా? బై బై అందరికీ. లైక్ చేయడం మర్చిపోకండి అబ్బా, ప్లీజ్.